మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని బీఆర్ఎస్ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డి కుమారుడు భరత్ రెడ్డి కోడలు స్నేహారెడ్డి నాలుగో వార్డులోని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరించారు. బీఆర్ఎస్ ద్వారానే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని వారు తెలియజేశారు. వెంకటరామిరెడ్డి ట్రస్ట్ ఏర్పాటు చేసి యువతకు ఉద్యోగాలు, కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేయడంతో పాటుగా ఉచిత విద్య, వైద్యం అందించేందుకు కృషి చేస్తామని ఈ సందర్భంగా ప్రజలకు సూచించారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకటరామిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని municipal chairman Palle Jitender Goud, P S C S chairman Bade Chandram, T R S పట్టణ అధ్యక్షులు గజవాడ నాగరాజు, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ తో పాటు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఒక రెండు ముచ్చట్లు చెప్పు.
రామాయంపేట మండలంలో మన పట్టణంలో మన అందరము ఏకా ఏకావేశమై మన కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, ఇప్పుడున్న సర్పంచ్లు అందరూ మాకు సహకరిస్తూ ఇంటింటి ప్రచారం చేస్తున్నందుకు మేము ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాము. ప్రతి ప్రతి ఒక్క ఇంటింట్లో తిరుగుతుంటే చాలా స్పందన ఉంది. అండ్ మరియు నాన్న చేసే మన ప్రామిస్ చేసిన అభివృద్ధి కార్య అభివృద్ధి కార్యక్రమాలు ఇంటింట్లో చెప్ప చెప్తున్నప్పుడు మంచి స్పందన వస్తుంది. సో అందరూ అందరు కలిసి కారు గుర్తుకే ఓటేస్తే మన మన గలం మన మెదక్ గలం మన పార్లమెంట్లో వినిపించగలుగుతాం. దీనికి మీ అందరు సహకరిస్తారని కోరుతున్నాను.
ఈరోజు రామాయంపేట పట్టణంలో మరి నాలుగో వార్డులో మరి ఇక్కడ ఉన్న కౌన్సిలర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో మరియు మన అభ్యర్థి అయిన వెంకటరామరెడ్డి గారి కుమారుడు కోడలు కలిసి మన ఇంటింటి ప్రచారం పాల్గొనడం. ఈ కార్యక్రమంలో మనం మన చైర్మన్ గారు, ఇతర కౌన్సిలర్లు మరి భారీ ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. వెంకటరామరెడ్డి గారు విద్యావేత్త, గత దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాలు మన ఉమ్మడి జిల్లాలో కలెక్టర్గా ఎన్నో సేవలు అందించిండు. ఇక్కడికి చాలామంది కూడా రాజకీయ నాయకులకు ఆయన సుపరిచితుడు. తప్పకుండా కేసీఆర్ గారు చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలు మరవలేకపోతున్నారు. ఎందుకు ఓడగొట్టినామనే బాధ వ్యక్తపరుస్తూ తప్పకుండా మరి వెంకటరామరెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో కూడా ఈ వార్డులో కూడా పద్మా దేవేందర్ రెడ్డి కూడా పూర్తి మెజార్టీ లభించింది. అంతకన్నా భిన్నంగా ఈ వార్డులో మరి నైంటీ పర్సెంట్ ఓట్లు పడతాయని నేను ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నాను. జై తెలంగాణ.
పేట మున్సిపాలిటీలో నాలుగో వార్డుల మా యొక్క రామాయంపేట ఏఎంసీ చైర్మన్ సరాబ్ యాదవ్ గారు మరియు మున్సిపల్ చైర్మన్ జితేంద్ర గారు మరియు పిఎస్సీ చైర్మన్ బాల్ చంద్రమణ గారు మరియు కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, దేవాదాయ కమిటీ మెంబర్లు, నా యొక్క వార్డు ముఖ్య కార్యకర్తలు కలిసి ఈరోజు నాలుగో వార్డులో డోర్ టు డోర్ ప్రచారం జరపడం జరుగుతుంది. దీనికి ఒక్కొక్కరు వాళ్ళు నా యొక్క వార్డు సభ్యులు, కుటుంబీకులు, వృద్ధులు, అక్క చెల్లెళ్ళు పోయినసారి మోసపోయినాం. ఎందుకంటే మాకు ఇరవై ఐదు వందల మహాలక్ష్మి స్కీమ్ లేదు, రెండు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ అది లేదు. ఈరోజు పెళ్ళై నాలుగు నెలలు అయింది, తులం బంగారం లేదు, లక్ష రూపాయల కళ్యాణ లక్ష్మి లేదు. మరియు నా యొక్క రైతు సోదరులు మరణించలే. ఈరోజు ఇంత ముందుకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వారం రోజుల లోపు ఐదు లక్షల ప్రమాద బీమా చెక్కు తీసుకున్నాం, అది కూడా లేదు. ఎందుకంటే ఈ యొక్క జూటా మాటలు చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి మా యొక్క వార్డు ప్రజలు అనుగుణంగా మాకు విశేష స్పందన కలుపుతున్నారు. దీనికి మన వెంకట్రామరెడ్డి గారు ఏదైతే ఉన్నదో ఇంత ముందుకు ఆయన పబ్లిక్ సర్వీస్లో ఇరవై సంవత్సరాలు ప్రభుత్వంలో డ్యూటీ చేసింది కాబట్టి పేదల బడుగు బడుగు బలహీన వర్గాల ఏ యొక్క సమస్యలు ఉంటాయో అనువను ఆ సారుకు తెలుసు. ఇది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. గమనించి ఈ యొక్క మనకు కాన్స్టిట్యున్సీ నుంచి మన స్పె స్పెషల్గా మెదక్కు సార్ ఎక్కువ టైం కేటాయించి మా యొక్క పేద ప్రజల వాళ్ళ అవసరాలను తీర్చాలని చెప్పి కోరుకుంటూ ప్రతి డోర్ టు చెప్తున్నాం. మంచి స్పందన ఉంది. ఖచ్చితంగా భారీ మెజార్టీతో మనము వెంకటరామరెడ్డి సార్ని గెలిపించుకున్నామని చెప్పి కోరుతున్నాం. జై తెలంగాణ.